అంటే ఇంద్రుడంతటి వాడు గరుడుని యొక్క శక్తి ముందు వజ్రాయుధాన్ని ప్రయోగించినా అంత. అటువంటి స్వయంగా గరుడు ఇంత బ్రహ్మాండమైన అమృత భాండాన్ని తెస్తూ కొంత ఓ పురుషుడో ఓ చారుడో దోషుడో తాగేశాడని అనుకోండి, జీవితంలో ఆయనకి మరణం ఉంటుందా? కానీ అంతటి మృతి లేని పదార్థాన్ని తెస్తున్నప్పటికీ కూడా దీన్ని తాగితేనో అనే ఊహ కూడా లేకుండా స్వయంగా తెచ్చి అక్కడ పెట్టి మా అమ్మని దాస్య విముక్తురాలినిగా చేయవలసిందని స్వయంగా కద్రువ పిల్లలైనటువంటి వాళ్ళకి చెప్పి తన తల్లి అయినటువంటి వినతకి దాస్యాన్ని పోగొట్టిన ఉత్తముడు గరుడు. ఆశ్చర్యపడ్డాడు విష్ణువు, ఎరా అంత దూరం నుంచి స్వయంగా ఈ అమృత భాండాన్ని తెస్తూ ఉన్నప్పుడు అది ఒక చుక్క తాగినా మరణం రాదని నీకు తెలిసినా ఏమాత్రం దాని యందు భ్రాంతి కూడా ఊహ కూడా లేకుండా తెచ్చావా? నువ్వు చాలా గొప్పవాడివి కాబట్టి నేను నా తల మీద అంటే రథం మీద ఉండేటటువంటి జెండా మీద నీ బొమ్మని వేసుకుంటాను, అభ్యంతరమా అన్నాడు. అభ్యంతరం ఏం లేదు, కానీ నేను వరం అడుగుతాను, ఆ వరాన్ని నువ్వు కానీ అంగీకరించినట్టయితే నువ్వు నా బొమ్మని నీ జెండాకి పెట్టుకో. నేనే వరం ఇస్తుంటే నువ్వేమిటిరా ఇంకో వరం అడుగుతావు? అలా కాదు, దానికి అంగీకరించాలంటే నువ్వు ఆ వరం ఇవ్వాలి. ఏమిటది? నిరంతరం నిన్ను నీ భార్య అయినటువంటి లక్ష్మిని అన్ని లోకాలకి మోసుకుపోయేటటువంటి వాహనంగా నన్ను ఏర్పాటు చేసుకుంటానంటే నేను స్వయంగా నీ జెండా మీద గుర్తుగా ఉంటాను, ఇష్టమేనా? ఆలోచించి చూడండి. గరుడ ధ్వజ, గరుడుణ్ణి జెండా మీదుగా పెట్టుకున్నాడు అంటే తాను గరుడ వాహనుడు అయితే తప్ప పెట్టుకోవడానికి వీల్లేదన్నాడు. ఆశ్చర్యపడ్డాడు విష్ణువు, ఇంతటి ధర్మాత్ముడివా నువ్వు, ఖచ్చితంగా నిన్ను వాహనంగా చేసుకుంటానని గరుడుణ్ణి వాహనంగా చేసుకున్నాడు వేళ. కాబట్టి గరుడ వాహనుడు అంటే విష్ణువుకి కిందుండేవాడని అర్థం కాదు. విష్ణువు యొక్క మెప్పుని పొందించుకుని నేను నీకు వాహనంగా అవుతానని ఇష్టపూర్వకంగా వచ్చినవాడు గరుడు. అదే గరుడుణ్ణి ఇష్టపూర్వకంగా పైన తన జెండా, రథానికి ఉండేటటువంటి జెండా మీద ఏర్పాటు చేసుకున్నవాడు విష్ణువు. లోకంలో మనందరం సేవకుల్ని పెట్టుకుంటాం, వాళ్ళు భృత్యులు అని పిలువబడతారు. భృతి అంటే నెలసరి జీతాన్ని తీసుకుని పనిచేసేవాళ్ళు, వాళ్ళు భృత్యులు. ఎప్పుడు నువ్వు జీతం సక్రమంగా ఇవ్వకపోయినా, అన్నంత ఇవ్వకపోయినా, జీతం పెంచకపోయినా టక్కును వాళ్ళు మానేస్తారు, లేదా వ్యతిరేకతని చూపిస్తారు, వ్యతిరేక ఫలితాన్ని ఇస్తారు, మొత్తానికి నీకు అపకీర్తిని మూటకట్టి వాళ్ళు పారిపోతారు. కానీ దాసులు అలాంటి వాళ్ళు కాదు. దాసులు అంటే నిస్వార్థంగా పనిచేసేవాళ్ళు, దేన్ని ఫల అపేక్ష లేకుండా చేసేవాళ్ళు. ఇది నాకు కావాలి, దీనివల్ల ఈ ప్రయోజనం అని ఏమాత్రము ఊహించని వాళ్ళు వాళ్ళు. అంచేత గరుడు శ్రీ మహావిష్ణు లక్ష్మీదేవి ఇద్దరికీ కూడా దాసునిగా చేరాడు.
ఇంత అమృత భాండాన్ని తెస్తూ కూడా దాని యందు ఏమాత్రపు ఆశ లేకుండా ఉండే పరమోత్తముడైనటువంటి గరుడు నిస్వార్థంగా దాసునిగా వస్తాను అని అంటున్నాడు అంటే అంతకంటే గొప్పవాణ్ణి నేను లోకంలో చూడగలడా అని చెప్పి శ్రీ మహావిష్ణువు తల మీద పెట్టుకున్నాడు అనమాట. ఆ రథానికి జెండా పెట్టి జెండా మీద గరుడు బొమ్మ వేసుకున్నాడు. అది గరుడ ధ్వజ అంటే. అంచేతనే గరుడునికి నమస్కరిస్తూ ఉంటే ఉప్పొంగిపోతాడు శ్రీ మహావిష్ణువు. నేనైనా అక్కడక్కడ కాస్త కోస్తో అటు ఇటు ధర్మ సూక్ష్మం అనే పేరిట ధర్మానికి అటుపక్కగా పెడతానేమో కానీ మా గరుడు ఏమాత్రమూ లేదు, సూటిగా ధర్మాన్ని మాత్రమే ఆచరిస్తాడని ఆ గరుడుని చాలా మెచ్చుకుంటాడు. గరుడ ధ్వజ.